నా పేరు KURUVA PALLAIAH, BRSV Jogulamba Gadwal జిల్లా డిస్టిక్ కోఆర్డినేటరు. మరి ఈరోజు ఐజ మండల కేంద్రంలోని కృష్ణవేణి హై స్కూలు మరి పట్టపగలే భారీ బహిరంగ దోపిడీకి పాల్పడుతూ ఉంటే మరి ఈ మండల ఎంఈఓ గారు దీనిపైన మేము సమాచారం అందిస్తే కూడా నాకు తెలియదు, నా నాకు సమాధానం లేదు, నాకు సంబంధం లేదు, నాకు పై అధికారులు చెప్తేనే నేను ఇన్స్పెక్షన్ చేస్తానని ఒక అంటే ఇర్రెస్పాన్సిబిలిటీ సమాధానం ఇవ్వడం అనేది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఒక ఎంఈఓకు ఉన్నటువంటి ఆ అథెంటిఫికేషన్ అధికారాలు ఏమున్నావో ప్రైవేటు వ్యవస్థలో వీళ్ళు అడ్డగోలుగా పేద తల్లిదండ్రుల దగ్గర ఒక్కొక్క ఎల్కేజీ పిల్లగాని నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒక ఎల్కేజీ పిల్లగానికి ఐదు వేల బుక్కులు అమ్ముతున్నారు.
ఫోన్పే చేస్తారా? ఉన్నాయా?
ఇట్లా ఒకటో తరగతి రెండో తరగతి పిల్లగాళ్ళకే ఏడు వేల నుంచి పదిహేను వేల దాకా బుక్కులు అమ్ముకునే పరిస్థితి పట్టపగులే స్కూల్ పక్కన జస్ట్ స్కూల్కి దగ్గరలోనే ఈ ఎస్ఆర్ఓ ఒకటి అని create fake fake book centre create చేసి కృష్ణవేణి స్కూలు సంబంధించినటువంటి బ్యాగులు బస్తాలు మొత్తం అన్నీ మధుసూదన్ రెడ్డి పేరు మీద వచ్చినాయి.
నూట యాభై ఉన్నాయి కదా మీ దగ్గర? నూట యాభై.
School name name Madhusudan Reddy, school name Sri Krishnaveni school అని పెద్ద పెద్ద కాటన్లు పెద్ద పెద్ద బ్యాగులు వచ్చి ఇక్కడ ఈ బుక్ సెంటర్లో పెట్టి అమ్ముతుంటా ఉంటే పట్టిస్తే మరి ఎంఈఓ గారికి ఫోన్ చేసి చెప్తే ఎంఈఓ గారు నాకు నాకు పై అధికారుల నుండి సమాధానం వస్తే నేను చర్యలు తీసుకుంటా, నాకేం సంబంధం బయట అమ్ముకుంటా అని మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? మరి ఎంఈఓగా ఉన్నటువంటి మీరు ఈ మండల ప్రైవేట్ స్కూళ్ళ పైన మీకు అజమాయిషి ఉందా లేదా ఫస్ట్ చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా రేపు DO office దగ్గర మేము నిరసన ధర్నా చేపడతాము. తక్షణమే ఎంఈఓను కూడా ఈ మండలం నుంచి సస్పెండ్ చేయాలని కూడా మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ యాక్షన్ తీసుకున్నటువంటి ఎంఈఓ అన్ని అన్ని ఎవిడెన్స్ ఇక్కడ ఉన్నాయి. మరి ఒకటే స్కూల్ ఎట్లా ఉంటాయి ఈ బుక్ సెంటర్లా? ఉంటే అన్ని స్కూల్లో ఉండాలి కదా. అది కాక మళ్ళీ కృష్ణవేణి స్కూల్ ఐజాన్ ఎందుకు వచ్చినాయి ఈ పెద్ద పెద్ద బ్యాగులు బస్తాలు? మరి దీనిపైన ఈ తీరుగా ఈ పేరే డైరెక్ట్ కృష్ణవేణి స్కూల్ మీద మధుసూదన్ రెడ్డి పేరు మీద వచ్చి ఇక్కడ తల్లిదండ్రులు కూడా చెప్తా ఉన్నారు మమ్మల్ని అక్కడ పోయి తీసుకున్నామని. తల్లిదండ్రులు పిల్లలు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ అన్ని ఎవిడెన్స్ మేము తీసుకున్నాము. అయినా కూడా ఎంఈఓ గారు ఎంఈఓ గారు దీని మీద స్పందించకపోవడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది ఎంఈఓ గారు మరి ప్రైవేట్ యజమానులు కుమ్మక్కైనారనే అనుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు దౌర్భాగ్య పరిస్థితి ఈ మండలంలో ఏర్పడడం సిగ్గుచేటు. మరి ఎంఈఓ గారు మీరు ప్రైవేట్ యజమానాన్ని కొమ్ము కాస్తున్నారా లేకుంటే పేద బడుగు బలహీన వర్గాల పట్ల మరి నిజాయితీగా మరి గవర్నమెంట్ పుస్తకాలను ప్రోత్సహించాలి కానీ మీరే ప్రైవేట్ పుస్తకాలను ప్రోత్సహిస్తున్నారంటే మరి మీరు ఎంఈఓకి ఏం విధులు నిర్వహించినట్టు చెప్పాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఒక ఎంఈఓ ఎంఈఓగా మీరు ఉండి మరి విద్యా వ్యవస్థని ప్రైవేట్ పుస్తకాలు పట్టపగలు అమ్ముతా ఉంటే కూడా నువ్వు యాక్షన్ తీసుకోలేదంటే మరి నువ్వు మీరు ఈ ప్రైవేట్ పుస్తకాలు కొనాలనే ప్రోత్సహిస్తున్నారు. మరి గవర్నమెంట్ రూల్ ప్రకారం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్స్ ఉండాలని చెప్తా ఉంది విద్యా హక్కు చట్టము. మరి ఫీజుల నియంత్రణ కూడా తగ్గించాలని ఉంది. ఫీజుల నియంత్రణ ప్రకారం ఎనిమిది వేలు పన్నెండు వేలు తీసుకోవాలి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ కూడా. కానీ అవి కూడా తుంగలోకి ఇవాళ ఒక్కొక్క స్టూడెంట్కి అరవై వేలు లక్ష రూపాయలు తీసుకుంటూ ఉంటే మరి ఇవన్నీ ఎంఈఓ గారికి రూల్స్ తెలవా? మరి మేము ఎన్నిసార్లు ఇప్పటికే చాలాసార్లు ఫోన్ చేస్తే కూడా నాకు తెలియదు, రెస్పాన్సిబుల్ లేదని అంటున్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారి యొక్క ముందర కూడా దీన్ని డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా ఈ మండల ఎంఈఓ గారే మొత్తం ఈ ప్రైవేట్ స్కూళ్ళ యొక్క స్కూళ్ళను ప్రోత్సహిస్తున్నాడు, బుక్కులు అమ్మిస్తున్నారని రేపు కలెక్టర్ గారికి చెప్పి ఆయన ఈ మండలం నుంచి సస్పెండ్ చేసే విధంగా కూడా మేము డిమాండ్ చేస్తామని తెలియజేస్తున్నాం.